అందరికీ నమస్కారం. ఈరోజు నేను చెప్పబోయే కథ pankajam chesina garelu. ఒక ఊళ్ళో పంకజం అనే అమాయకురాలు ఉండేది. ఒకరోజు పంకజం మొగుడికి గారెలు తినాలని కోరిక కలిగి గారెలు చేయమని భార్యని అడిగాడు. దానికి పంకజం నాకు ఎలా వండాలో తెలియదు అంది. పంకజం భర్త మన పక్కింటి బామ్మగారు ఉన్నారు కదా, ఆవిడను కనుక్కొని చేయమని అనడంతో ఆమె పక్కింటి బామ్మగారి దగ్గరికి వెళ్ళి గారెలు ఎలా చేయాలని అడిగింది. దానికి బామ్మగారు చాలా ఈజీ, నేను చెబుతాను ఎలా వండాలో, ముందు మినపప్పు నానబెట్టుకోవాలి అని అని అనగానే పంకజం నాకు తెలుసు నాకు తెలుసు అంటూ వెళ్ళి కొద్దిసేపటికి తిరిగి వచ్చి ఆ తర్వాత ఏం చేయాలి అంటుంది. ఏముంది, శుభ్రంగా కడిగి పొట్టు తీసి రుబ్బుకోవాలి అని చెప్పగానే నాకు తెలుసు నాకు తెలుసు అని వెళ్ళిపోయింది. పప్పు సరిగా నానకపోయినా అలాగే పప్పు పప్పుగా కడిగి రుబ్బేసి మళ్ళీ బామ్మగారి దగ్గరికి వెళ్ళి ఆ తర్వాత ఏమి చేయాలి అని అడిగింది. ఆ తర్వాత నూనె కాగపెట్టి పిండిని అందులో వేయటమే అని బామ్మగారు చెబుతుండగానే మళ్ళీ మామూలుగానే నాకు తెలుసు నాకు తెలుసు అని నూనె కాగకుండానే వేసేసింది. కాసేపటికి పంకజం భర్త వచ్చి గారెలు చేశావా అనగానే ఒక గ్లాసులో వేసుకుని తీసుకుని వచ్చింది. ఇదేమిటి గారెలు ఎలా ఉన్నాయేమిటి అని ఆశ్చర్యంగా అడిగిన భర్తతో ఏమో బామ్మగారు చెప్పారు నేను చేశాను అని బదులిచ్చింది పంకజం. వెంటనే పంకజం భర్త బామ్మగారి దగ్గరికి వెళ్ళి ఇదేమిటి ఇలా చెప్పారు అంటే దానికి బామ్మగారు అసలు నీ భార్య పూర్తిగా వింటే కదా, పూర్తిగా వినకుండా నాకు తెలుసు నాకు తెలుసు అని వెళ్ళిపోతుంటే నేనేమి చేసేది అంది. అప్పుడు అతడు భార్యతో ఇలా చెప్పాడు, రేపు బామ్మగారు కూడా గారెలు చేస్తారు, చూసి నేర్చుకో, బామ్మగారు ఎలా చేస్తారో నువ్వు కూడా అలాగే చెయ్యి మాట్లాడకుండా, సరేనా అన్నాడు భర్త. సరే సరే అంది పంకజం. ప్రక్కరోజు పంకజం పొద్దున్నే లేచి బామ్మగారు ఏం చేస్తే అదే చేయాలనుకుంటుంది. ఆ రోజు బామ్మగారు తల మీద జుట్టు బాగా పెరగటం వలన క్షురకుడిని పిలిపించుకొని నున్నగా గుండు చేయించుకుంది. ఇదంతా చూస్తున్న పంకజానికి రాత్రి భర్త చెప్పిన మాటలు గుర్తుకు వచ్చాయి. బామ్మగారు ఏమి చేస్తుంటే నువ్వు కూడా మాట్లాడకుండా అలాగే చెయ్యి అన్న విషయం. ఇంకేముంది, పంకజం కూడా నీటుగా గుండు కొట్టించుకుంది. ఆ తర్వాత చక్కగా తలస్నానం చేసి ఒక మడిబట్ట కట్టుకుని సేమ్ బామ్మగారు ఎలా చేస్తారో అలాగే చేసింది. ఆ సాయంత్రానికి భర్త వస్తూనే గారెలు చేసావా అని పెద్దగా పిలవగానే చేశానని లోపల నుండే అంది పంకజం. పట్టుకురా అని అనగానే గారెలు తీసుకుని భర్త దగ్గరికి వెళ్ళి తల వంచుకుని నిలబడింది. వెంటనే భర్త నిలబడి, అయ్యో బామ్మగారు మీరు తెచ్చారేమిటి, పంకజం ఏమైందని లోపలికి చూస్తూ అడగగానే ఆమె వెంటనే తల ఎత్తి, నేను బామ్మగారిని కాదండి, మీ పంకజాన్నే అంది. అంతే, పంకజం భర్త ఒక్కసారి విస్తుపోయి, నీకేం మాయరోగం వచ్చింది ఇలా గుండు కొట్టించుకున్నావని కోపంగా అడిగాడు. దానికి పంకజం, మీరే కదా బామ్మగారు ఏమి చేస్తే అలాగే చేయమన్నారు అంది. అలా అమాయకంగా అడుగుతున్న భార్యను చూసి నవ్వాలో ఏడవాలో తెలియక తలపట్టు కూర్చుని, అసలు గారెలెందుకు చేయమన్నానా అని వాపోయాడు. ఇదండి స్టోరీ. మీకు నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.